హలో అండి, ఈరోజు మనం రెస్టారెంట్ రుచితో టమాటా kaju masala పుల్కా, రోటీ, రైస్, బగారా అన్నం ఇలా ఎందులోకైనా కానీ చాలా కమ్మగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశాను. మరి ఆలస్యం చేయకుండా రెసిపీ చేసేద్దామా?
ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయని రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయ ఇలా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 5-6 పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మసాలాలు వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుందాం. మసాలాలు వేగి ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో 400 గ్రాముల టమాటా ముక్కలు. ఈ కర్రీకి టమాటా ముక్కల్ని ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోనే 100 ml నీళ్లు పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. టమాటాలు ఉడికేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న 50 గ్రాముల జీడిపప్పు, 100 గ్రాములు టమాటా ముక్కలు. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. టమాటాలు మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కస్తూరి మెంతి కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం.
4 నిమిషాలు అయిందండి. చూసారు కదా, మన కాజు టొమాటో మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకి కానీ పుల్కాలోకి కానీ ఎందులోకైనా, బగారా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.